నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. 11 గ్రామాలకు సాగునీరు అందించే ఆయకట్టు ఎత్తిపోతల పనులపై అసెంబ్లీలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ ప్రస్తావించడం పట్ల ఆయా గ్రామస్తులు, రైతులు హర్షం వ్యక్తం చేశారు.
బీఆర్ఆర్ వంశధార కుడికాలువ చివరి డిస్ట్రిబ్యూటరీ 37 టీఈ srikakulam జిల్లా గార మండలం పరిధిలో 11 గ్రామాల ఆయకట్టుకు గత 17 సంవత్సరాలుగా సాగునీరు అందని దుస్థితి ఉందన్నారు. 37 టీఈ పనులను 2006 సంవత్సరంలో ప్రారంభించి 2009 వరకు పనులు చేపట్టి మిగిలిన పనులను నిలిపివేశారని తెలియజేశారు. ఇందుకు కారణం చివరి ఆయకట్టుదారులు సాగునీటి కష్టానికి 2025 సెప్టెంబర్ అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ 37 టీఈ డిస్ట్రిబ్యూటరీ శివారులో ఉన్న 11 గ్రామాలకు సాగునీరు అందకపోవటం, డిపార్ట్మెంట్ వద్ద సాంకేతికంగా పెండింగ్లో ఉన్న పాత కాంట్రాక్టర్ రద్దుపరచుకోవడం అంశంలో భాగంగా సుమోటో ఈఓటీని సదరు కాంట్రాక్ట్ ఏజెన్సీకి ఇవ్వాల్సిందిగా జలవనరుల శాఖ మంత్రిని కోరారు. అనంతరం జలవనరుల శాఖ అధికారులు సుమోటో ఈఓటీని వెనువెంటనే జారీ చేయడం జరిగిందని తెలియజేశారు. పాత కాంట్రాక్టును రద్దు చేసి 37 టీఈ కాలువకు మహర్దశ కలిగి సాగునీటి కష్టాలు తొలగించేందుకు పూనుకొని ఎంతో చొరవ తీసుకున్న srikakulam శాసనసభ్యులకు గార మండలం జల్లుపేట నుండి ఆముదాలపాడు వరకు ఉన్న శివారు రైతాంగం హర్షాతిరేకం తెలియజేశారు.
ప్రజా సాహిత్యానికి గౌరవం పెంచిన రచయిత కొంక్యాన ఛాయిరాజ్ అని వక్తలు కొనియాడారు. ఛాయిరాజ్ వర్ధంతి సందర్భంగా ఆదివారం సాహితీ ప్రముఖులు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు.
ఛాయిరాజ్ రచనలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమని, వర్తమాన సామాజిక సంక్షోభాలకు పరిష్కారాలకు ఛాయిరాజ్ కవిత్వంలో లభిస్తాయని, నేటి తరానికి ఛాయిరాజ్ను పరిచయం చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని తెలియజేశారు. జనసాహితీ జిల్లా అధ్యక్షులు, ఏపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొప్పల భానుమూర్తి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రజా సాహిత్య సాంస్కృతికోద్యమ కవి ఛాయిరాజ్ 13వ వర్ధంతి సభకు ఆయన అధ్యక్షత వహించారు. కవి ఛాయిరాజ్ గతి తార్కిక ఆలోచన విధానాన్ని కొనసాగించడమే ఆయనకిచ్చిన నిజమైన నివాళి అని భానుమూర్తి పేర్కొన్నారు. తాను కథలు రాయటం నేర్చుకోవటం ఛాయిరాజ్ ఆధ్వర్యంలోనే జరిగిందని భానుమూర్తి పేర్కొన్నారు. అంతేకాక శ్రీశ్రీ, గురజాడ తదితర వారిపై ఛాయిరాజ్ రాసిన కవిత్వాల గురించి ప్రాశస్త్యాన్ని వివరించారు. ప్రధాన వక్త సయ్యద్ సాబీర్ హుస్సేన్ మాట్లాడుతూ ఛాయిరాజ్ చెప్పినట్లు ప్రస్తుతం మన సమాజంలో నిర్బంధం, అణచివేత, అప్రకటిత ఎమర్జెన్సీ నిత్యకృత్యం అయిపోయిందన్నారు. ఛాయిరాజ్ ఇటువంటి వాటిని తన కవిత్వం ద్వారా నిరసించారని పేర్కొంటూ ప్రస్తుత పరిస్థితిని ఛాయిరాజ్ ముందుగానే అంచనా వేసి ఆగ్రహించడం మానేసిన తర్వాత వంటి దీర్ఘ కవితలు రాశారని పేర్కొన్నారు. ప్రస్తుత సంక్షోభ సమయంలో మేధావులు, రచయితలు తమ బాధ్యతను జాగ్రత్తగా నిర్వహించాల్సిన పరిస్థితి ఉందన్నారు. సామ్రాజ్యవాద ప్రపంచీకరణ యొక్క మరో రూపాన్ని మనం ఛాయిరాజ్ కోణంలో దర్శించాలని పేర్కొన్నారు. ప్రస్తుతం శ్రామికులు, రైతులు, విద్యార్థులు, మహిళలు సంక్షోభంలో ఉన్నారని, అప్రజాస్వామిక విధానాలు రోజురోజుకి పెరుగుతున్నాయని, సామాన్యులు సంక్షోభంలోకి నెట్టివేయబడుతున్నారని ఆవేదన చెందారు. రచయితలు, మేధావులు ఏకమై ప్రజలకు పరిస్థితిని అవగాహన అయ్యే విధంగా పనిచేయాలని, ప్రజలను సమాయత్తపరచాల్సిన రాజీ లేని బాధ్యత రచయితలు, కళాకారులు, మేధావులపై ఉందని పేర్కొన్నారు. సాహితీ స్రవంతి నిర్వాహకులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రస్తుత దేశ పరిస్థితుల్లో ఛాయిరాజ్ కవిత్వం యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. దేశంలో సామాన్య ప్రజల స్థితిగతుల గురించి ఛాయిరాజ్ ఆవేదన చెందేవారని పేర్కొన్నారు. రచయిత కవి సనపల నారాయణమూర్తి మాట్లాడుతూ ఛాయిరాజ్ కవిత శైలి వివరించారు. ప్రాంతీయ భాషను, ఉత్తరాంధ్ర మాండలికాన్ని తన కవిత్వంలో ఉపయోగించారని, స్థానిక వ్యవహారిక భాష, అమ్మ భాష ప్రాముఖ్యతను ఆయన కవిత్వంలో చూడొచ్చని వివరించారు. రచయిత అట్టాడ అప్పలనాయుడు మాట్లాడుతూ ఛాయిరాజ్ గొప్ప సాహిత్య వ్యక్తిత్వం కలిగిన వాడని, తెలుగు సాహిత్యాన్ని srikakulam ఉద్యమం ఒక మలుపు తిప్పిందన్నారు. శివసాగర్ స్థాయిలో కవిత్వాన్ని ఛాయిరాజ్ రాశారని, ఛాయిరాజ్ నిర్మాణ బుద్ధుడైన కవి అని కొనియాడారు. గురజాడను విస్తరించిన వాడు ఛాయిరాజ్ అని పేర్కొన్నారు. ప్రజా సాహితీ ఎడిటర్ పిఎస్ నాగరాజ్ మాట్లాడుతూ ఛాయిరాజ్ నాలుగు గోడల మధ్య కూర్చొని రాసిన కవి కాదని, నాలుగు గోడలను చీల్చుకొని వచ్చిన కవి అని కొనియాడారు. నూతన ప్రజాతంత్ర విప్లవ కవి అని పేర్కొన్నారు. పాలస్తీనాకు సంఘీభావంగా ఛాయిరాజ్ రాసిన కవితను చావలి శ్రీనివాస్ చదివి వినిపించారు. సదాశివ శంకర్రావు ఛాయిరాజ్ రాసిన ఎర్ర జెండా కవిత చదివి వినిపించారు. జనసాహితీ ప్రధాన కార్యదర్శి పి మోహన్ రావు మాట్లాడుతూ ఛాయిరాజ్ ప్రజా కవి అని, ప్రజల సమస్యలను ముందుకు తెచ్చి ప్రజల ముందు పెట్టేవారని, ప్రజల కవులని పేర్కొన్నారు. అరసం ప్రచురించిన కవితా స్రవంతి పుస్తకాన్ని వేదికపై ఈ సందర్భంగా ఆవిష్కరించారు. ఛాయిరాజ్ ప్రజా గ్రంథాలయ కన్వీనర్ చావలి శ్రీనివాస్ ఆహ్వానం పలుకగా దాసరి రామ్మోహన్ రావు వందన సమర్పణ చేశారు. సమావేశంలో పీడిఎఫ్ జిల్లా శాఖ అధ్యక్షులు మజ్జి మదన్ మోహన్, ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ధవళ సరస్వతి, ప్రజా సాహితీ నాగరాజు, దాసరి రామ్మోహన్ రావు, వి నవీన్ కుమార్, చావలి శ్రీనివాస్, రంగారావు భాగవతార్, కె గోవిందరావు, సదాశివుని శంకర్రావు, తాండ్ర అరుణ, ఛాయిరాజ్ కుటుంబ సభ్యులు, సాహిత్య అభిమానులు, మేధావులు, రచయితలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. 11 రోజుల పాటు నిర్వహించే శరన్నవరాత్రి వేడుకల్లో తొలి రోజు అమ్మవారి ఆలయాల్లో పాటు మండపాల్లోని దుర్గమ్మను ఊరేగింపగా తెచ్చి ప్రతిష్ఠించారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు.
జిల్లా వ్యాప్తంగా దేవాలయాల్లో సోమవారం నుంచి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. 11 రోజుల పాటు జరగనున్న ఈ దేవీ మహోత్సవాలలో రోజుకొక అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. నగరంలోని 7 రోడ్ల కూడలి వద్ద ఉన్న కనకదుర్గాదేవి ఆలయానికి తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తారు. మండపాల్లో అమ్మవారిని కొలువు తీర్చి ప్రత్యేక పూజలు చేశారు. భవానీ భక్తులు మాలలు ధరించారు. పాత srikakulam లో సంతోషిమాత అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు సోమవారం బాలా త్రిపుర సుందరదేవి అవతారంలో దర్శనమిచ్చారు. అలాగే నగరంలోని గుడి వీధిలో వేంచేసి ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఉమారుద్ర కోటేశ్వర స్వామివారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు సోమవారం నుండి వైభవంగా ప్రారంభమయ్యాయి. రాజరాజేశ్వరి అమ్మవారి సన్నిధిలో సుహాసినీలతో కుంకుమార్చన పూజా కార్యక్రమం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఆరవెల్లి శ్రీరామూర్తి శర్మ పర్యవేక్షణలో ఆలయ అర్చకులు ఆరవెల్లి చంద్రశేఖర శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలి రోజు ఆలయ ప్రాంగణంలో భక్తులతో రుద్ర హోమం నిర్వహించారు. మండపాలలో దుర్గమ్మను ప్రతిష్ఠించేందుకు ఊరేగింపుగా విగ్రహాలను భక్తులు తీసుకువెళ్లారు. అలాగే పలు ప్రాంతాల్లో అమ్మవారి పీఠాలను ఏర్పరచుకున్న భక్తులు లలిత సహస్రనామ పారాయణం, కుంకుమ పూజలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా భవానీ భక్తుల ఆధ్యాత్మిక సందడి నెలకొంది.
విద్యార్థుల్లో నైపుణ్యాన్ని సానపెట్టేందుకు ప్రత్యేక హ్యాక్థాన్లు ఎంతగానో దోహదపడతాయని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు పేర్కొన్నారు. హెచ్ఎల్ IIITలో సోమవారం నిర్వహించిన వర్క్షాప్ను ఆయన ప్రారంభించారు.
విద్యార్థులు తమ అద్భుతమైన సృజనాత్మకత, ఆవిష్కరణలతో వాస్తవ సమస్యలకు సాంకేతిక పరిష్కారాలను కనుగొని దేశ ప్రయోజనానికి కృషి చేయాలని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పిలుపునిచ్చారు. ఇందుకోసం స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఒక గొప్ప వేదికగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో RGUKT srikakulam వేదికగా జరిగిన స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 2025లో ముఖ్య అతిథిగా పాల్గొని అప్పలనాయుడు ప్రసంగించారు. ఈ కార్యక్రమం విద్యార్థులకు ప్రభుత్వ సంస్థలు, పరిశ్రమల నిపుణులతో కలిసి పనిచేసే అవకాశాన్ని అందిస్తుందని ఆయన తెలియజేశారు. తద్వారా వారి సాంకేతిక నైపుణ్యాలు గణనీయంగా మెరుగుపడతాయని ఎంపీ అప్పలనాయుడు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీసుకువస్తున్న విద్యా సంస్కరణలు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయని అభినందించారు. డబుల్ ఇంజిన్ సర్కార్ లక్ష్యాలైన వికసిత భారత్ 2047 మరియు స్వర్ణాంధ్ర 2047 సాధనలో విద్యార్థులు భాగస్వాములు కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో RGUKT director professor Balaji, పరిపాలనా అధికారి doctor Muni Ramakrishna, dean doctor Sivaramakrishna, finance officer doctor Vasu, welfare dean doctor Ravi Gedela, PRO Mamidi షణ్ముఖతో పాటు అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి srikakulam DCMS చైర్మన్ చౌదరి అవినాష్, చౌదరి బాబ్జీ, గాలి వెంకటరెడ్డి, నూకరాజు, తోటపాలెం అబ్బు, శ్రీరామ్ నాయుడు, కోటేశ్వరరావు తదితరులు హాజరయ్యారు.
కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి శతాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా మంగళవారం ప్రారంభమయ్యాయి. అమ్మవారికి కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, కింజరాపు అచ్చెన్నాయుడుతో పాటు అధికారులు పట్టు వస్త్రాలను శాస్త్రోక్తంగా సమర్పించారు. 3 రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలు రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి శ్రీ కొత్తమ్మ తల్లి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు ఈ వేడుకలు జరగనున్నాయి. శతాబ్ది ఉత్సవాలు లాంఛనంగా ప్రారంభించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తొలుత రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు పిఎసిఎస్ మాజీ అధ్యక్షులు Kinjarapu Harivaraprasad, vigilance and enforcement OSD Kinjarapu ప్రభాకర్కు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు ఆలయ అధికారులు, అర్చకులు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర మంత్రులు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి కొత్తమ్మ తల్లి ఉత్సవాలు రెండోసారి నిర్వహించడం ఆనందంగా ఉందని అన్నారు. శత జయంతి ఉత్సవాలు నిర్వహించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఉత్తరాంధ్ర నుంచే కాకుండా సమీపాన ఉన్న ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా భారీ సంఖ్యలో ప్రజలు అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తారని, ఎటువంటి అసౌకర్యం లేకుండా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని తెలిపారు. కొత్తమ్మ తల్లి ఆశీస్సులు రాష్ట్ర ప్రజానీకంపై ఉండాలని ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రజలకు మరో పండుగ వాతావరణం ప్రారంభమైందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో జీఎస్టీ సంస్కరణలు ప్రజల్లో సంతోషాన్ని నింపుతున్నాయన్నారు. ముఖ్యంగా జీఎస్టీ తగ్గడం వల్ల వ్యవసాయ రంగానికి అధిక శాతం ప్రయోజనం చేకూరనుందని అన్నారు. వ్యవసాయ రంగానికి ఎంతగానో దోహదపడుతుందన్నారు. జీఎస్టీ ప్రయోజనం అంశాలను రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజుల పాటు 6000 సభలు ఏర్పాటు చేసి జీఎస్టీ ప్రయోజనాలు ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని చేపట్టనున్నామని తెలిపారు. రెండో రోజు నిర్వహించే శోభాయాత్రను విజయవంతం చేయాలని కోరారు. 80 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాన్ని కింజరాపు అచ్చెన్నాయుడు ప్రారంభించారు. కోటబొమ్మాల నుంచి సంతబొమ్మాలి ప్రధాన రహదారి సెంట్రల్ లైటింగ్కు ప్రారంభించారు. హెలికాప్టర్ రైడ్ ప్రత్యేకంగా రూపొందించిన కోటబొమ్మాలి ఐకాన్ను ప్రారంభించారు. జిల్లా collector Swapnil Dinakar Pundkar, SP Maheshwar Reddy, RDO Krishnamurthy, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈ ఎదుగుదలకి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి యొక్క జాతర ఉత్సవాలు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి రెండవ సంవత్సరం అయితే, ఈ సంవత్సరం అమ్మవారు పుట్టి 100 సంవత్సరాలైనటువంటి సందర్భంగా శత జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం.
గతంలో చేశాం, అంతకు ముందు చేశాం, 40 సంవత్సరాల నుంచి చేశాం. కానీ నా జీవితం ఈరోజు ధన్యమైంది. నభూతో నభవిష్యత్ అనే విధంగా ఇంతవరకు ఈ జిల్లాలో ఇటువంటి సంబరాలు ఎప్పుడూ జరపని విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ఏదో కోటబొమ్మాలి మండలం, టెక్కలి నియోజకవర్గం, srikakulam జిల్లా కాదు, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భక్తులు వస్తారు. పక్కనున్నటువంటి ఒరిస్సా నుంచి కూడా భక్తులు వస్తారు. ఎంతమంది భక్తులు వచ్చినా ట్రాఫిక్లో కానీ దర్శనంలో కానీ వారికి కావలసినటువంటి సౌకర్యాల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా 9-10 రోజుల నుంచి ఇక్కడే ఉండి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. భక్తులందరికీ ఒకటే కోరుతున్నాను, అందరూ వచ్చి కొత్తమ్మ తల్లిని దర్శించుకొని అమ్మ తల్లి ఆశీర్వాదం పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా కోటబొమ్మాలి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా రేపు 4 గంటలకి కోటబొమ్మాలి మార్కెట్ యార్డ్ దగ్గరికి తరలి రావాలి. రేపు శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఆధ్యాత్మిక సంపదతో కూడిన కేంద్రంగా కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి వర్ధిల్లుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తున్నామన్నారు. కొత్తమ్మ తల్లి దేవాలయం ఆవరణలో మీడియాతో ఆయన మంగళవారం మాట్లాడారు.
కోటబొమ్మాలి కొత్తమ్మ జాతర ఆధ్యాత్మిక సౌరభాన్ని విరజిల్లుతూ భక్తులు కొంగు బంగారంగా వర్ధిల్లుతోందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి కొత్తమ్మ తల్లి 100 ఏళ్ల వేడుకను ప్రారంభించిన క్రమంలో మీడియాతో ఆయన మాట్లాడారు. ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రతి ఒక్కరికి చాటి చెప్పేలా రాష్ట్ర ప్రభుత్వం మంత్రి అచ్చెన్నాయుడు చేసిన కృషితో రాష్ట్ర పండుగగా కొత్తమ్మ తల్లి జాతర నిర్వహిస్తున్నారని అన్నారు. భక్తులందరికీ అమ్మవారి దర్శనం చక్కగా జరిగి మొక్కులు తీర్చుకునే విధంగా ఏర్పాట్లన్నీ చక్కగా చేపట్టారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఆధ్యాత్మిక వృద్ధి చెందేలా ఎంతగానో కృషి చేస్తున్నారని రామ్మోహన్ నాయుడు తెలిపారు. అవసరమైన నిధులు సమకూర్చడంతో పాటు పేరొందిన దేవాలయాల ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటిస్తూ భక్తుల మనోభావాలను ప్రభుత్వం గుర్తిస్తూ హైందవ ధర్మాన్ని ప్రోత్సహిస్తోందని అన్నారు. 100 ఏళ్ల చరిత్ర ఉన్న కొత్తమ్మ తల్లి వేడుక నభూతో నభవిష్యత్ తరహాలో నిర్వహించడం అభినందనీయమన్నారు. అమ్మవారి దర్శనార్థం ఆసక్తి ఉన్న భక్తులు విహరించేందుకు హెలికాప్టర్ రైడింగ్ ఏర్పాటు చేశారని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేద మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చేలా జీఎస్టీ పన్నుల సరళీకరణ ద్వారా ఆయా వర్గాలపై ఆర్థిక భారం తగ్గించారని కేంద్ర మంత్రి చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ ఉత్తమ పాలన అందిస్తున్నామని, ప్రజలందరూ స్వదేశీ విధానంతో ముందుకు సాగాలని రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు.
ప్రముఖమైన ఆలయం, మా ఇంటి ఎలవేల్పు, కొన్ని లక్షల మంది కుటుంబాలు కొలువాడేటటువంటి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి శత జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. దీనికి రాష్ట్ర మంత్రి వర్యులు కుటుంబ సభ్యులు అచ్చెన్నాయుడు గారు, అలాగే జిల్లా కలెక్టర్ వర్యులు, జిల్లా యంత్రాంగం, వివిధ నాయకులు అందరి తాలూకా సమక్షంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరగడం, అందులో నేను కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఒక పక్కన శత జయంతి ఉత్సవాలైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించి ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి గతంలో ఎన్నడూ జరగని విధంగా నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా ఈ యొక్క కార్యక్రమం జరగడం, పెద్ద పెద్ద దేవాలయాల్లో ప్రముఖ కార్యక్రమాలు ఏ రకంగా పండగలు జరుపుకుంటామో దానికి ధీటుగా కోటబొమ్మాల్లో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా అత్యంత విశేషంగా మేమందరం కూడా భావిస్తున్నాం. చాలా అత్యంత శక్తివంతమైనటువంటి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లికి ఈ 3 రోజులు ఈ యొక్క ఉత్సవాల సందర్భంగా లక్షల మంది భక్తులు జిల్లా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి అన్ని రకాలుగా ఏర్పాట్లన్నీ కూడా చేశాం.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.